ఇంట్లో కూర్చుని ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. పుట్టుక మన చేతుల్లో ఉంది, కానీ మరణం మన చేతిలో లేదు. అది భగవంతుని నిర్ణయం. అంటే ఇది వేదాంతం కాదు, ఇది ఫ్యాక్ట్, జీవిత సత్యం. కానీ మరణాన్ని కూడా ఈ మధ్యకాలంలో కాదు, చాలా కాలం నుంచి వ్యక్తులు వారి చేతిలోకి తీసుకుంటున్నారు. అంటే they themselves decide their death. దీన్నే ఆత్మహత్యలు అంటారు. అంటే రకరకాల పరిస్థితులు ఆత్మహత్యలకు దారితీయచ్చు. మానసిక న్యూన్యత, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ సమస్యలు, ఎన్నో రకాల విషయాలు మనిషి యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే పరిస్థితులు, వాటిని తట్టుకోలేక, వాళ్ళకే వారు సాల్వ్ చేసుకోలేక అల్టిమేట్గా వాళ్ళను వాళ్ళు చంపుకుంటున్నారు. అంటే మనల్ని మనం చంపుకునే హక్కు మనకు లేదు. చట్ట ప్రకారం కూడా ఇది తీవ్రమైన చర్య, పనిషబుల్ అఫెన్స్. కానీ దీనివల్ల అల్టిమేట్గా వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు కానీ పరిణామాలు కానీ వీరు ఆత్మహత్య చేసుకున్నందువల్ల సాల్వ్ అవుతున్నాయి అంటే నో ఆన్సర్. అంటే ఈ పర్టిక్యులర్ యాక్టివిటీలో, అంటే ఈ ఆత్మహత్యల విషయంలో మార్కులు రాలేదని స్టూడెంట్స్ చనిపోవటం, భార్యాభర్తల మధ్యల విషయంలో చనిపోవటం, చివరికి ఈ రకమైన ఆత్మహత్యలకి అత్యద్భుతమైన విద్యావంతులు కూడా ఈ కోవకు వస్తున్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఓకే, 10th క్లాస్లో మార్కులు రాలేదు, చచ్చిపోతే ఏమొస్తుంది? నెక్స్ట్ ఇయర్ చదువుకుందాం. ఈరోజు మనం గోల్డ్ మెడల్ తెచ్చుకున్న ఉద్యోగాలు మనకేం రెడీగా లేవు. ప్రతి చోట చెక్స్ అండ్ బ్యాలెన్సెస్. అంటే మీరు 10th క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ స్టేట్ ఫస్ట్ వచ్చినా మీరు ఎంసెట్ రాయాల్సిందే. అలాగే ఎంసెట్లో కూడా మీకు ర్యాంక్ వచ్చినా ఆ అవైలబిలిటీ ఆఫ్ సీట్సు, ఆ కాలేజీ ఫీ స్ట్రక్చరు మీరు బేర్ చేసినప్పుడే మీకు సీట్ వస్తుంది. ఇంత తీసుకొని మీరు ఆల్ ఇండియాలో నెంబర్ 1గా వచ్చిన మీకు ఉద్యోగం రావాలంటే మళ్ళీ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ రాసుకోవాలి. అంటే ప్రతి చోట ఈ పోటీ తత్వం ఉన్నప్పుడు చిన్న చదువుల్లో మీకు పాస్ కాలేదని, వర్కౌట్ కాలేదని మీరు సూసైడ్ చేసుకుంటూ పోతే మీ కుటుంబ సభ్యులకి మీరు ఆత్మక్షోభ పెట్టడం తప్పితే you are not ultimately achieving anything.
అలాగే పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా ఈ కంపారిజన్ ఆఫ్ చిల్డ్రన్ని చాలా ఎక్కువ చేస్తారు. వాళ్ళు బాగా చదువుకున్నారు, వీళ్ళు బాగా చదువుకున్నారు, లేకపోతే ఇంట్లో ఉండే పిల్లల మధ్య ఈ వేరియేషన్స్ క్రియేట్ చేస్తారు. వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, వీళ్ళు పాజిటివ్గా ఉన్నారు అని. ఎందుకు అవన్నీ? అందరి ఈక్విలిబ్రియం ఒకేలాగా ఉండదు. తల్లిదండ్రులకు పుట్టిన ఇద్దరు పిల్లల్లో ఉదాహరణకి వారి యొక్క మేధాశక్తి సమానంగా ఉండదు. అలాగే each person having his own talent. So అతనికి ఇష్టమైంది మనం చదువుకోనీయకుండా పిల్లలకి మన ఇష్టాన్ని వాళ్ళ మీద రుద్దుతున్నాం. నువ్వు డాక్టర్ అవ్వు, ఇంజనీర్ అవ్వు. వీటికి సంబంధించి మధ్య సినిమాలు కూడా ఏవో వచ్చినాయి. తండ్రి ఐపీఎస్ అని కొడుకుని ఐపీఎస్ అవ్వాలంటాడు. వేరే that person is interested in music. చాలా డిస్ప్యూట్స్ అవుతూ ఉంటాయి. అదే నిజ జీవితంలోకి వస్తే అవి ఆత్మహత్యలకి దారితీస్తుంది. ఎందుకంటే అటు పిల్లలు తండ్రి మాట వినలేక, వీళ్ళ ఇష్టాల్ని వదులుకోలేక, స్కూల్లో ఉండే ప్రెజర్స్ని తట్టుకోలేక, కొన్ని కార్పొరేట్ స్కూల్స్ చూడండి, మెషిన్ లాగా చదివిస్తూ ఉంటారు అంతే. వాళ్ళు కూడా సెలెక్టెడ్ పీపుల్ని తీసుకుంటారు, ఇంటెలిజెన్స్ పీపుల్ని, వాళ్ళనే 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 రుబ్బిస్తారు వాళ్ళ ర్యాంకుల కోసం. అందుకే కార్పొరేట్ స్కూల్లో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు, ఎందుకంటే ఆ ప్రెజర్ తట్టుకోలేక. సైంటిఫిక్గా సైకలాజికల్గా చూస్తే weak persons only commit suicide అనేది అంటూ ఉంటారు. కానీ దీనికి వీకా స్ట్రాంగ్ అనేది ఒక్కోసారి ప్రామాణికం ఉండదు. వాళ్ళ సర్కమస్టెన్సెస్ ప్రొవోక్ చేస్తాయి. సైంటిఫిక్గా చెప్పేది, సైకలాజికల్గా వీక్గా ఉన్నవాడు నీళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉండద్దు, సముద్రం దగ్గర ఎక్కువసేపు ఉండద్దు అంటారు. ఎందుకంటే సముద్రానికి గ్రావిటీ శక్తి ఉంటుంది. అంటే సముద్రం దగ్గర గంట సేపు కూర్చొని మనం పోయి దూకుతామని కాదు, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ సూసైడ్ చేసుకోవటంలో కూడా వీళ్ళు అనుభవించే పద్ధతులు మనకి వింటే జుగుప్స కలిగిస్తాయి. మరి వాళ్ళు దాన్ని ఎలా భరిస్తున్నారో అర్థం కాదు. బర్నింగ్ చేసుకుంటారు, రైలు కింద పడతారు, ఉరేసుకుంటారు. ఇవన్నీ పెయిన్ఫుల్ యాక్టివిటీస్. ఇంత పెయిన్ఫుల్ యాక్టివిటీగా వాళ్ళని వాళ్ళు చంపుకునే బదులు can they challenge and question and withstand before the problems అంటే నో ఆన్సర్. అంటే అంత దౌర్భాగ్యం. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సూసైడు. రీసెంట్గా ఒక డాక్టర్ సికింద్రాబాదు కంటోన్మెంట్ ఏరియాలో సూసైడ్ చేసుకుంది because of our family problems. అలాగే కొన్ని కొన్నిసార్లు వీళ్ళు పాయిజన్ ఇచ్చి చేసే మర్డర్లు కూడా సూసైడ్గా చేయడం జరుగుతుంది. అంటే దీనిలో చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి. But first of all we do not have any right to kill our self. ఎందుకంటే ప్రాబ్లమ్ ఉన్నప్పుడు then only the real cream will come out. చట్ట ప్రకారం ఇది యాక్సెప్టబుల్ అఫెన్స్ కాదు, యాక్సెప్టబుల్ చర్య కాదు.
మనం సూసైడ్ చేసుకున్న న్యాచురల్గా చనిపోవటానికి, ఒక మనిషి సూసైడ్ చేసుకున్న దానికి లైఫ్ లాంగ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఆ బాధ ఉంటుంది. It is more painful. అంటే మీరు వెళ్ళినందువల్ల ప్రాబ్లమ్స్, అంటే మీరు లోకాన్ని వదిలేసినందువల్ల ఏదో త్యాగం చేశాము, ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, మిగతా వాళ్ళు బాగుంటారు అనుకుంటే అది భ్రమ, అది చాలా భ్రమ. ఉండి సాధించాలి. సరే, చచ్చి సాధించాడు అంటే అది వేరే విషయం, అదేదో చెప్పుకుంటారు. ఇప్పుడు మీకు పర్టికులర్ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇష్టం లేదు, చెప్పండి, పేరెంట్స్తో మాట్లాడండి. My appeal to elderly people as well as youth, మీరు మాట్లాడండి, నాన్న నాకు అదొద్దు, నా మీద ప్రెజర్ పెట్టద్దు. ఎందుకంటే ఇందాక మీకు చెప్పినట్టు మీరు 100కి 100 వచ్చినా everywhere you have to face the competition. So parents కూడా తెలుసు, కార్పొరేట్ స్కూల్స్ అంటారు, అదంటారు, ఇదంటారు. నేను వీధి బడిలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వట్లేదా? It depends on not only the quality of education, inherently depends on the quality of the person, అంటే quality of the student. Student తెలియగలవాడైతే బేసికల్గా ఏ ఇన్స్టిట్యూషన్లో ఉన్న he can gel. అంతేగాని మొద్దు వాడిని తీసుకొచ్చి కార్పొరేట్లో పెట్టేంత మాత్రాన మిరికల్ జరుగుతాయి అనుకోవద్దు. మొద్దు in the sense dull student, very average student, very average స్టూడెంట్ని మనం కార్పొరేట్ స్కూల్లో పెట్టేంత మాత్రాన don't expect miracles. Every person having his own checks and balances. కెపాసిటీకి మించి ప్రెషర్ పెడితే ఆ ప్రెషర్ విత్ స్టాండ్ కాలేకే ఈ సూసైడ్లు జరుగుతాయి. అది అందరికీ తెలుసు. వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఉండనివ్వండి, వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో చదువుకోనివ్వండి, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయనివ్వండి. కానీ పిల్లలు కూడా ఏం చేస్తారంటే మొండిగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మాట వినలేదని వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఒక 5 ఏళ్ల క్రితం ఎప్పుడో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో చాలామంది ఫెయిల్ అయిన 60 మంది సూసైడ్ చేసుకున్నారు. అవన్నీ ప్రభుత్వ హత్యలే. కానీ అన్ఫార్చునేట్లీ న్యాయస్థానాలు వాటిని పరిగణలో తీసుకోలేదు. మోస్ట్ అన్ఫార్చునేట్. పేపర్ సరిగ్గా వాల్యుయేషన్ చేయక చాలా గొడవలు వచ్చినాయి. అంటే ఈ సందర్భంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఫస్ట్ ఇయర్ 90కి 90 వచ్చిన వాడికి సెకండ్ ఇయర్కి 30 ఎలా వస్తాయి? 0 మార్కులు వచ్చాయి సెకండ్ ఇయర్లో. వాళ్ళు భయం వేసి రకరకాల కారణాలతో సూసైడ్ చేసుకున్నారు. మోర్ దాన్ 60 స్టూడెంట్స్. మన గౌరవ న్యాయస్థానం గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు అని కొట్టేసింది. అంతేగాని వాల్యుయేషన్ చేస్తాం, ఇలా ఎందుకు జరిగిందో చేస్తామని ప్రభుత్వంగానే డిక్లేర్ చేస్తుంటే పిల్లల ఆత్మస్థైర్యం వచ్చేది.
ఆ చనిపోయిన పిల్లలందరూ ఫస్ట్ ఇయర్లో they got top marks. Top అంటే 900కి 100, 90కి 90. సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి sometimes they got only single digit marks. Who all are responsible? Government is responsible, but unfortunately court refuse to interfere. అంటే అట్లీస్ట్ మేము రీఇన్వెస్టిగేషన్ చేయిస్తాము, రీవాల్యుయేషన్ చేయిస్తామని ఉంటే డెఫినెట్గా అది వర్కౌట్ అయ్యేది. వర్కౌట్ కాలేదు. అంటే తెలుసో తెలియకో ప్రభుత్వం చేస్తున్న చర్యలు ఒక్కోసారి తీవ్రమైన పరిణామాలకి ఉపయోగపడతాయి. మీరు చూడండి, పిల్లల డెత్లు ఎక్కువ స్టూడెంట్స్వి రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఉంటాయి. ఎందుకంటే సక్సెస్ కాలేని స్టూడెంట్స్ అభద్రతా భావంతో సూసైడ్ చేసుకుంటారు. ఎందుకు? ఇంట్లో వాళ్ళు పిల్లల గురించి బంధువుల్లో ఫ్రెండ్స్లో చాలా గొప్పగా చెప్పుకుంటారు, మా అబ్బాయి టాపు, మా అబ్బాయి తోపు, 100కు 100 వస్తాయి, ఈసారి గోల్డ్ మెడల్ వస్తుంది అని. ఎప్పుడైతే ఆ పిల్లాడు దాన్ని రీచ్ కాలేకపోయాడో, ఎక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఇబ్బంది పెడతారని ముందుగానే తనువు చాలిస్తాడు. మన పిల్లాడు ఏమైతే మనకెందుకండి, ఎవరు వేరే వాడు ఉద్ధరిస్తారా? మన పిల్లాడు మనకు గొప్ప. మన పిల్లాడికి 10 మార్కులు వచ్చినా మన పిల్లాడే, 100 మార్కులు వచ్చినా మన పిల్లాడే. అది ఉండదు. చాలామంది తల్లిదండ్రులు హై లెవెల్ కాంపిటేటివ్ స్పిరిట్ని ప్రోత్సహిస్తారు. అదేమనంటే వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషను, మేము ఎదురికి చదువుకోలేదండి, మా పిల్లలైనా సక్సెస్ అవుతారు మా ఉద్దేశం అంటారు. నిజమే, but you should see the capacity of the person, what extent he can delivery goods అనేది చూడండి. మీరు అది కాకుండా అబ్బాయిని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది? So pressures will come from so many angles to an individual. అలా అందరూ సూసైడ్ చేసుకుంటూ పోతే there is no solution, there is no point. So let us confine. So my appeal to parents, you please ensure our students are on par with his capacity, not on par with your expectations. ఎప్పుడైతే మీ ఎక్స్పెక్టేషన్స్ని పిల్లల మీద ఆపాదిస్తున్నారో, it is very difficult for their survival. ప్రతి ఒక్కళ్ళు క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, స్కిల్స్ ఉంటాయి. వాళ్ళ ఇష్టానికి వాళ్ళ స్కిల్స్కి తగ్గట్టుగా మీరు పిల్లల్ని మెయింటైన్ చేయండి. అలాగే ఫ్యామిలీ ఇష్యూస్లో ఈ జరిగే ఆత్మహత్యలు, ముఖ్యంగా married wives or unmarried girls all, suicide is not the solution. Live and face the consequences. Take this as a challenge. ఓ తప్పు జరిగింది, మనకేమైనా చనిపోవటం సొల్యూషన్ కాదు. God has given excellent brain for everybody. It depends on how to you make use of it. కాబట్టి డెఫినెట్గా మీ వంతు ప్రయత్నం మీరు చేసి మీరు సక్సెస్ అవటానికి ప్రయత్నించండి. అంతేగాని సూసైడ్ చేసుకొని ఉన్న తల్లిదండ్రులకి మన కుటుంబ సభ్యులకి మనం ఘోష పెట్టద్దు. Because suicide is not the solution.
ఏ పరిస్థితులు మన ఇబ్బంది పెడుతున్నాయో let us take it as a challenge and show the results. So తల్లిదండ్రులు కూడా మీ యొక్క ఆశల్ని పిల్లల మీద ఇన్ఫ్లుయెన్స్ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే we are end of January, so మార్చిలో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. పిల్లల్ని ఎక్కువ ప్రెషర్ పెట్టకండి. వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీలో రాయమనండి, చదువుకోమనండి. 100కు 100 వచ్చినా మన పిల్లలు ఏం గ్రేట్ కాదు. Everywhere they have to attend and face the competitive examinations, even for studies and also for employment. So ఇట్లాంటి వాతావరణంలో మనం ఉన్నప్పుడు, అంటే మీరు అనొచ్చు, సార్ 100కు 100 వస్తే కదా కాంపిటీషన్లో నిలిచేది. ఈ మార్కులు క్రైటీరియా కాదు. ఎలిజిబిలిటీ మార్కులు వస్తే if you can get 60-70% is eligible to appear higher exams. So ఎంప్లాయ్మెంట్లో 100కు 100 వచ్చినా కూడా, ఇద్దరికి 100కు 100 వచ్చినా కూడా అక్కడ మళ్ళీ ఏజ్ డిటర్మినేషన్ చేయండి, అంటే వేరే పారామీటర్స్ సెలెక్ట్ చేయండి అని చెప్పని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇది రాబోయేది ఎగ్జామ్స్ ఇయర్ కాబట్టి don't impart your fear among the students and don't to spoil their career. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సక్సెస్ అవుతారు. పిల్లలు పోతే మనకు రారు. ఎంతో కష్టపడి మనం ఇంత చదువులు చదివించిన పిల్లల్ని, it is our responsibility to take care of our welfare and we should stand by them. ఏం పర్లేదు నాన్న, ఇప్పుడు కాకపోతే నువ్వు మళ్ళీ రాస్తావు, నువ్వు చదువుతావు. Your encouragement and support for their upcoming rather than insulting or confusing them. నమస్కారం.